Hi guys, welcome back our channel. ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు ఎంతోమందికి ఉపయోగకరమైనటువంటి ఒక మంచి నీటి రిజర్వాయర్ గురించి అయితే మనం తెలుసుకుందాము. ఇది ఎక్కడంటే కడప జిల్లా మన మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జన్మస్థలమైనటువంటి మఠం దగ్గర ఈ యొక్క నీటి రిజర్వాయర్ అయితే ఉందన్నమాట. అయితే ఈరోజు మనం ఈ వాటర్ డ్యామ్ గురించి అయితే తెలుసుకుందాము. దీని పేరు వచ్చేసి తెలుగు గంగా ప్రాజెక్ట్ అనమాట. తెలుగు గంగా నీటి రిజర్వాయరు కడప జిల్లాలో ఉంటుంది. దీనిని స్థాపించింది స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అనమాట. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దీనిని స్థాపించారు. అయితే ఈ నీటి రిజర్వాయరు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకి ఒక మంచి అవకాశం అని చెప్పచ్చు, లేదంటే ఒక మంచి వరం అని చెప్పచ్చు. త్రాగునీరు రూపంలో, అదేవిధంగా ఈ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు, రైతులకి ఎంతగానో వ్యవసాయానికి ఉపయోగపడతా ఉంది. అంతేకాకుండా ఈ బ్రహ్మంగారి మఠం దగ్గర కొండపైన మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే విండ్ టర్బైన్ ఉంది కదా, విండ్ టర్బైన్ ద్వారా ఇక్కడ కరెంట్ అనేది జనరేట్ చేస్తారు. ఇటువంటి ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము ఈ నీటి రిజర్వాయర్. దాంతోపాటు మన ఛానల్లో విజయవాడ ప్రకాశం బ్యారేజీ, అదేవిధంగా రాజమండ్రి గోదావరి బ్రిడ్జి, దాంతోపాటు ధవళేశ్వరం బ్యారేజీల గురించి కూడా మనమైతే వీడియో అయితే చేశాము. మీ సో ప్రతి ఒక్కరూ ఆ వీడియోలు కూడా చూసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీకు ఇంకా మంచి మంచి వీడియోలు కావాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ఈ ప్రాజెక్ట్ చూసినప్పుడు ఏమనిపించిందంటే ఖచ్చితంగా ఇలాంటి టూరిస్ట్ ప్లేస్లకి మనం వెళ్ళి ఎప్పుడప్పుడు చూసి రావాలనిపించింది. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మీ కుటుంబాలతో ఒక మంచి టూరిస్ట్ ప్లేస్లకి ప్లాన్ చేయండి. ఎందుకంటే అక్కడ దొరికేటటువంటి ఆనందం, సంతోషం మరి ఎక్కడ దొరకదు. జీవితంలో అనేకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. అవన్నీ మీరు అధిగమించి సంతోషంగా మీ జీవితం ముందుకు వెళ్ళాలంటే కొంత సమయాన్ని మీరు ఇలాంటి ప్రదేశాలకు కేటాయించాలి. అప్పుడు మీ మనసు ఎంతో తేలికపడుతుంది. ఇది నా సైడ్లో మాత్రం సజెషన్. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.